పోస్టల్ జాబ్స్లో group C, non gazetted, non ministerial మొత్తం మీద 10 ఖాళీలు జాబ్స్ అనేవి పడ్డవి. దీనికి అనేది నో ఎగ్జామ్. జీతం వచ్చేసి 19,000 నుంచి 63,200 ఉంటుంది. గూగుల్ పేజ్ ఓపెన్ చేసుకొని అందులో వచ్చేసి ఇండియా పోస్ట్ని కొట్టంలోనే ఫస్ట్ అఫీషియల్ వెబ్సైట్ని ఓపెన్ చేయండి. ఇలా కింద సెంటర్ జరిగితే news and updates, tenders, notification, recruitment అని ఉంటుంది. రిక్రూట్మెంట్ మీద క్లిక్ చేయండి. ఈ నోటిఫికేషన్ వచ్చేసి మన ఆగస్టు 1 తారీఖు నాడు వచ్చింది. దీన్ని డౌన్లోడ్ చేసుకోండి. దీన్ని డౌన్లోడ్ చేసుకున్న తర్వాత ఈ మొత్తం వచ్చేసి ట్రేడ్స్ అనమాట. స్కిల్ ఆర్టిషియన్స్ అంటే ట్రేడ్స్ అనమాట. మోటార్ వెహికల్ మెకానిక్ అవి మొత్తం వచ్చేసి 4 పోస్టులు ఉన్నాయి. ఓపెన్లో 2 ఉన్నాయి, ఓబీసీలో ఒకటి ఉంది, ఈడబ్ల్యూసీలో ఒకటి ఉంది, ఎలక్ట్రీషియన్ ఒకటి ఉంది, టైర్ మ్యాన్ అది ఒక పోస్టే ఉంది, బ్లాక్ స్మిత్ ఈ 3 పోస్టులు ఉన్నాయి. ఓపెన్లో ఒకటి, ఓబీసీలో ఒకటి, ఎస్సీలో ఒకటి, కార్పెంటర్ ఇది ఒక పోస్ట్, అది కూడా ఎస్సీలోనే ఉంది. మొత్తం మీద 10 పోస్టులు ఉన్నాయి. ఇది ఆఫ్లైన్ ద్వారా ప్రింట్అవుట్ తీసుకొని ఆ అప్లికేషన్ డౌన్లోడ్ చేసుకొని 30/8/2024 సాయంత్రం 5 గంటలకల్లా చేరే విధంగా, సాయంత్రం 5 గంటలకల్లా అక్కడ చేరే విధంగా కొరియర్ చేసుకోవాలి. దీని శాలరీ వచ్చేసి 19,900 నుంచి 63,200 plus TDA plus room allowance అన్నీ ఇస్తారు. ఇంకా తర్వాత ఈ ప్రొఫెషన్ పీరియడ్ వచ్చేసి 1 ఇయర్ ఉంటుంది. 1 ఇయర్ అక్కడ చేసిన తర్వాత మన ఏరియాకి వచ్చి ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. దీని ఏజ్ లిమిట్ వచ్చేసి 18 సంవత్సరాలు 30 సంవత్సరాలు మధ్య ఉండాలి. ఆ డేట్ వచ్చేసి 1/7/2024కి ఉండాలి. ఎస్సీ ఎస్టీ వాళ్ళకి 5 ఇయర్స్, ఓబీసీ వాళ్ళకి 3 ఇయర్స్ ఏజ్ లిమిట్ ఉంటుంది. క్వాలిఫికేషన్ వచ్చేసి 7వ తరగతి పాస్ అయి ఉండాలి. అలాగే 10th plus ITI ఉన్న వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. 7వ తరగతి పాస్ అయిన వాళ్ళు ఏంటంటే ఈ కంపెనీలో జాబ్ చేసే వాళ్ళు ఉంటారు కదా, అక్కడ ఆ కంపెనీ తరఫు నుంచి సర్టిఫికేట్ తీసుకోవాలి. కార్పెంటర్ వర్క్ చేస్తే అక్కడ ఆ కంపెనీలో చేస్తుంటే సర్టిఫికేట్ తీసుకుని ఇన్ని సంవత్సరాలు ఎక్స్పీరియన్స్ ఉందని చెప్పి తీసుకోవాలి. మెథడ్ ఆఫ్ సెలక్షన్ వచ్చేసి అక్కడ minimum basic syllabus test ద్వారా ఎగ్జామ్ ఒకటి ఉంటుంది, చిన్నపాటిది, అది పెద్ద లెక్క ఏమి కాదు. దీనికి సంబంధించిన డాక్యుమెంట్స్ ఏమేమి పంపించాలంటే ఏజ్ ప్రూఫ్కి అంటే బర్త్ సర్టిఫికెట్, లేకపోతే 10th memo, లేకపోతే స్కూల్ లివింగ్ సర్టిఫికేట్ అని టీసీ కానీ ఉండాలి. తర్వాత ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ సర్టిఫికేట్ ఉంటుంది. ఐటీఐ క్వాలిఫికేషన్ అయితే ITI certificate, driving licence, చెప్పాను కదా ట్రేడ్ సర్టిఫికేట్ ఏదైనా ఉంటే అది, క్యాస్ట్ సర్టిఫికేట్. అప్లికేషన్ ఫీజు వచ్చేసి లేకపోతే యూసీఆర్ పేరు మీదుగా 100 రూపీస్ చలానా తీసేయాలి. మీరు envelope cover A4 size తీసుకొని దానిపైన heading application for the post skilled artisan in trade, మీరు ఏ ట్రేడ్ అయితే ఆ ట్రేడ్ నేమ్ రాయాలి. రాసి మనకి టు అడ్రస్ కాడ the senior manager mail motor service number 37 Greams road Chennai 600066 from address మంది రాయాలి. ఇవి వచ్చేసి బిఫోర్ అంటే 30వ తారీఖు 5 లోపే చేరి ఉండాలి మనం పెట్టుకున్న అప్లికేషన్స్. అలాగనే మీరు పెట్టే ప్రతి ఒక్క జిరాక్స్ పేపర్ మీద కూడా సంతకం ఉండాలి, కింద సైన్ పెట్టి ఉండాలి. మరి మీరు సైన్ పెట్టడం మర్చిపోతే మాత్రం అప్లికేషన్ రిజెక్ట్ అయినట్టే. కాబట్టి జాగ్రత్తగా 1-2 సార్లు తప్పులు పోకుండా, తప్పు పోతే వేరే ప్రింట్అవుట్ తీసుకొని అప్లై చేసుకోండి. ఇదిగోండి అప్లికేషన్ ఫామ్ వచ్చేసి మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను, అందులోకి వెళ్ళి డౌన్లోడ్ చేసుకోండి, ప్రింట్అవుట్ తీసుకోండి. ఏం లేదు, నేమ్ ఆఫ్ the trade, మీరు కార్పెంటర్ పెట్టుకుంటే కార్పెంటరు, తర్వాత మీ పేరు, క్యాస్ట్ అయితే క్యాస్ట్ ఏదైతే అది, ఇక్కడ లేటెస్ట్ సైజ్ ఫోటో, ఫీజు IPO తీసారో ఈ యూసీఆర్ పేరు మీద తీసారని తీయాలి. ఆ పేమెంట్ డీటెయిల్స్ ఎన్నో తారీఖు తీసారు ఏంటని చెప్పి దాని మీద రాయాలి. ఫాదర్ నేము, మీ ఇంటి address, email address, religion Indian, religion అంటే మీరు ఏం ఆలోచించాలి ఇండియన్ రాసేయండి. డేట్ ఆఫ్ బర్త్, అలానే 1/7/2024కి మీ ఎన్ని ఇయర్స్, ఎన్ని మంత్స్, ఎన్ని డేస్ అనేది కూడా క్యాలిక్యులేట్ చేసి ఇక్కడ రాయాలి. మీ క్వాలిఫికేషన్ ఏంటిదనేది ఇక్కడ రాయండి. ఐటీఐ సర్టిఫికేట్ ఉంటే అది ఏంటిదనేది రాయండి. మీరు ఏదైనా కంపెనీలో వర్క్ చేస్తుంటే ఆ ఎక్స్పీరియన్స్ డీటెయిల్స్ ఇక్కడ రాయండి. డ్రైవింగ్ లైసెన్స్ డీటెయిల్స్ అంటే licence number, issue date, validity అని ఇక్కడ రాయండి. ప్లేస్ మీ డేటు, మీరు ఏ రోజు ఫిలప్ చేస్తున్న ఆ డేట్ ఏంటి, ప్లేస్ ఏ ఊరు పేరు రాయండి. సిగ్నేచర్ ఆఫ్ the candidate, మీ సంతకం పెట్టండి. ఈ ప్రతి ఒక్క పేపర్ మీద కూడా మీ సైన్ ఉండాలి. అంటే క్యాస్ట్ సర్టిఫికేట్ మీద, టీసీ మీద, ప్రతి ఒక్క జిరాక్స్ మీరు ఏమేమి పంపిస్తున్నా వాటన్నిటి మీద కూడా ఉండాలి సిగ్నేచరు. ఈ విధంగా మనం డీటెయిల్స్ అన్ని కరెక్ట్గా పంపిస్తే మనకి ఇంటికి కాల్ లెటర్ పంపిస్తారు. ఇంటికి కాల్ లెటర్ వచ్చిన తర్వాత 400 రూపీస్ డీడీ తీయాలి. ఆ అమౌంట్ అనేది మళ్ళీ మనకు రిఫండ్ చేస్తారు.
అది జాబ్ వచ్చిన తర్వాత వాళ్ళు చెప్తారులేండి మీకు. మనకి కాకపోతే ఇక్కడ నోటిఫికేషన్లో కూడా ఉంది, కావాలని మీరు చూసుకోండి. ఇక్కడ eligible candidate should prepare 400 examination fee for the trade test in the IPOR user receipt, getting hall permit, attend trade test along with the payment receipt. ఇది రిఫండెడ్ అమౌంట్ అనమాట, ప్రాబ్లం లేదు, పేమెంట్ పే చేయొచ్చు. Please subscribe and thank you.